అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హలో, దయచేసి.
ప్రతి ఒక్కరు ఈ హిందుత్వాన్ని అపహాస్యం చేయడము, అవహేళన చేయడము, అవమానపరచడము. ధర్మం ఉంటే మనముంటాం, మనముంటే దేశం ఉంటది. దేశం ఉంటే అంటే భారతీయ జనతా పార్టీ ఉండాల. హిందువులు ఎదుర్కొన్న సమస్యలు బస్తీలో కావచ్చు, వెస్ట్ బెంగాల్లో కావచ్చు, రాను రాను ఈ యాదాద్రిని కూడా ఎదుర్కొంటాము. ఇప్పుడు మన కనుచూపు మేరనున్న యాదాద్రి నరసింహస్వామి ఎల్లకాలం ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం గౌరవంగా ఉండాలంటే ఈరోజు ధర్మం కాపాడే భారతీయ జనతా పార్టీ ఒకటి. దాంతో పాటు అవినీతి లేని, అవినీతి మచ్చలేని పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ రూలింగ్ ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, పేదవాళ్లకు ఫ్రీ రైస్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కావచ్చు, లేకపోతే జన్ధన్ ఖాతాలు కావచ్చు, ముద్రా లోన్స్ కావచ్చు, ప్రధాన ప్రధానమంత్రి పథకాలు కావచ్చు, మధ్యతరగతి వందే భారత్ ట్రైన్లు కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, చెప్పుకుంటూ పోతే వందల వందల స్కీములు. ఈ రోజు భారతదేశంలో మధ్యతరగతి వాడు కానీ, ఉన్నత వర్గాలు కానీ, కడు పేదవాడు కానీ గౌరవంగా, ధైర్యంగా, బాంబులు లేని, బ్లాస్టింగ్లు లేని భారతదేశంలో ప్రశాంతంగా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ ఘనత అని చెప్తున్నాము. రెండోది, ఇప్పుడు సమయం ఎక్కువైపోయింది కాబట్టి అన్నగారు కూడా మాట్లాడేది ఉంది కాబట్టి దయచేసి ఒక్కసారి మీ పవిత్రమైన ఓటును ఈసారి ఎలక్షన్లో ఎటువంటి మోసపూరిత వాగ్దానాలకు లొంగకుండా, రాహుల్ ఖాన్ లాంటి మోసపూరిత యాత్రలకు లొంగకుండా, అది రోజు రోజు హిందువులని చంపడానికి, విడగొట్టడానికి పనికొచ్చే పార్టీ మనం అందరం ఐక్యతగా ఉండి ఈ రోజు ఈ భువనగిరి పార్లమెంట్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి మీ అమూల్యమైన కమలం గుర్తు ఓటేసి దానికి ఒక గెలిపిస్తారని మీ అందరి మీద విశ్వాసంతో మేమందరం నమ్మకంతో ఉన్నాము. మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లో వస్తాము. ఒక్కసారి అందరం కలిపి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, బోలో భారత్ మాతాకి. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.